Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రేమైన వాళ్ళరా, నిజమే చాలామంది చాలా కన్నీటిలో ఉన్నారు. నిన్న ఒక సహోదరి కూడా, నిర్మల జ్యోతి అని సహోదరి కూడా వేదన పడుతూ మరి మాట్లాడుతూ వచ్చింది. తన కొరకు కూడా ప్రార్థించండి, తన ఆరోగ్యం కొరకై, తన కుటుంబ క్షేమం కొరకు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. అట్లు ఈ వాక్యం వింటున్న మీ అందరి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాం. కొన్ని అనానుకూల పరిస్థితులు మాత్రమే మీ గురించి మేము ప్రార్థన చేయలేం, కానీ అన్ని సమయాల్లో మీ గురించి ప్రార్థన చేస్తాం. ఒక సహోదరి రాజేశ్వరి అని ఫోన్ చేసింది, తన కొరకు, తన కుటుంబం క్షేమం కొరకు, ఎగ్జామ్స్ అన్నీ. కాబట్టి ప్రతి ఒక్కరి కొరకు మేము మానక తప్పక ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేస్తాం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండు నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. వాక్య ధ్యానం ఇరవై ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం. ఇరవై ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం, నీ గర్భఫలమును నీ భూఫలమును దీవించబడను. గర్భఫలము, భూఫలం ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. కాబట్టి గర్భఫలాన్ని భూఫలాన్ని దేవుడే దయచేయాలి, దేవుడే కనికరించాలి, దేవుడే. అర్థమైందా? భూమి బాగా పండాలంటే ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనంలో, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయి కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచితనాన్ని తెరచును, నీవు అనేకులకి అప్పిచ్చుతావు కానీ అప్పు చేయవు. అంటే దేవుడు తన మంచితనాన్ని, ధననిధిని తెరవాలి. ఆయన తెరిస్తేనే భూమి విస్తారంగా పండుద్ది. అర్థమైందా? ఆయన తెరిస్తేనే ప్రజలకు పిల్లలు పుడతారు. బ్రదర్, చాలామందికి పిల్లలు పుడుతున్నారు బ్రదర్, వారి గర్భఫలాలు దేవుడు దీవించట్లేదంటే పుడుతున్నారు, చాలామంది పుడుతున్నారు. అంటే దీవించబడిన గర్భఫలాలు కాదవి. అర్థమైందా? నీ గర్భఫలం దీవించబడినంటే అర్థమేమనుకుంటున్నారు? అంటే ఏది పడితే అది, ఎవరు పడితే వాళ్ళు బిడ్డలు కనేస్తున్నారంటే, అక్రమ సంబంధాల ద్వారా బిడ్డలు కనేస్తున్నారంటే అవన్నీ దీవించబడ్డానికా? కాదు, కాదు, కాదు. దేవుని దీవెనతో పుట్టాలండి. దేవుని కృప ద్వారా పుట్టాలి, దేవుని కటాక్షం ద్వారా పుట్టాలి, దేవుని చిత్తానుసారంగా పుట్టాలి. అక్రమ సంబంధాల వల్ల బిడ్డలు కానీ ఇదిగో దేవుడు నాకు ఇచ్చిన పిల్లంటే కుదురుతుందా?
అర్థమైందా? ఈరోజు భయంకరంగా అక్రమంగా భూములు సంపాదించడం, అక్రమమైన జీవితాలు జీవించడం. నువ్వు యెషయాలాగా చెప్పాలి, ఇది నేనును నాకు ఇచ్చిన పిల్లలు, దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు, దేవుడిచ్చిన పిల్లలు, దేవుడు ఇవ్వాలి. మనుషులు ఏదో మనుషుల ఇచ్చను బట్టి, మనుషుల కోరికలను బట్టి, అక్రమ సంబంధాలను బట్టి పిల్లలు కన్నంత మాత్రాన వారు గొప్పవారు అవుతారనుకుంటున్నారేంటి? అది మన ఆలోచన. అర్థమైందా? అది మన ఆలోచన. అక్రమ అక్రమంగా నువ్వు ఏది సంపాదించినా, అక్రమంగా నువ్వు ఏది చేసినా అది ఎంతో ప్రమాదకరమైందని నేను బైబిల్లోంచి ఒక సందర్భాన్ని చెప్తాను. ఆది కాండము గర్భఫలము అని బాధపడుతున్నా, అయితే అక్రమంగా ఈ ఫలాలు మన జీవితానికి ఏమి అంత ఆశీర్వాదాన్ని ఇవ్వలేవు, అంత దీవెనను ఇవ్వలేవు. ఇక్కడ లోతు కుమార్తెలు ఒక తప్పుడు ఆలోచన చేశారు, తప్పుడు ఆలోచన చేశారు. ఇద్దరు కుమార్తెలు కూడా ముప్పై ఒకటో వచనం చదువుతున్నా, పంతొమ్మిది ముప్పై ఒకటి. అట్లుండగా అక్క తన చెల్లెలతో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకంలో ఏ పురుషుడు లేడు, ఎవరు లేరా? మన తండ్రికి ద్రాక్షరసము తాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగజేసుకుందాము రమ్మని చెప్పెను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసము తాగించిన తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించే, కానీ ఆమె ఎప్పుడు శయనించనో ఎప్పుడు లేచిపోయినో అతనికి తెలియలేదు. మరునాడు అక్క తన చెల్లిని చూచి, నిన్న రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని, ఈ రాత్రి అతని ద్రాక్షరసం తాగించిన తర్వాత నువ్వు లోపలికి వెళ్ళి అతనితో శయనించు, అలాగున మన తండ్రి వలన సంతానము కలుగజేసుకుందామని చెప్పాను. ప్రియమైన వాళ్ళు వింటున్నారా? కాబట్టి అట్లు ఇద్దరు పిల్లలు చెరొక బాబులు కన్నారు. కాబట్టి వారు ఏమన్నా దీవించబడ్డారా అంటే దేవుని ఉందా? అక్రమంగా పుట్టిన సంతానం వారి వల్ల దీవెన ఏమైనా ఉందా? ఏ దీవెన లేదు. అర్థమవుతుందా మీ ప్రియమైన మిత్రులారా? ఏ దీవెన లేదు. కాబట్టి మన గర్భఫలము భూఫలము దీవించబడాలి. కాబట్టి సరైన రీతిలో ప్రభువే దీవించడానికి సమర్థుడు, ప్రభువే ఆదరించడానికి సమర్థుడు. కాబట్టి సమయంలో ప్రభువా, నువ్వు ఎవరైనా పిల్లలు కావాలనుకునే వాళ్ళు కూడా ప్రార్థన చేసుకుని, ప్రభువా పుట్టబోయే సంతానాన్ని నువ్వు దీవించు ప్రభువా, సహాయం చేయి. మా యొక్క సమస్త పరిస్థితులన్నీ కూడా నువ్వు దీవించు ప్రభువా, ప్రార్థన చేసుకోండి. ప్రభువే మీకు సహాయం చేస్తాడు. అక్రమంగా అవసరం లేదు. వంద సంవత్సరాల వయసులో అబ్రహాంకి ఇస్సాకు పుట్టాడు. ఎంత ఆశీర్వాదం! ఈ ప్రపంచాన్ని ఎంతగా నింపుతూ వచ్చాడు. ఆకాశ నక్షత్రం వల్ల చేశాడు. ఆకాశ నక్షత్రం వల్లే అతని సంతానాన్ని దేవుడు చేశాడు. అంటే ఎంత దీవెన చూడండి.
మోయాబీలు అమ్మీయులను చేశాడా? దేవుని ఆశీర్వాదంతో పుట్టాలి, దేవుని ఆశీర్వాదంతో ఈ భూమి మీద జీవించాలి. ఆ విధంగా మనం దేవుని ఆశీర్వాదంతో నింపబడి అన్ని విషయాలు దీవింపబడుతుంగాక ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తూ ఉన్నాం. మా ప్రియ బిడ్డలందరినీ వాడు ఆదరించండి, కృప చూపండి, నీ దయా కృప కనికరముతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, వారి గర్భఫలములను భూఫలములను దీవించండి నాయన. ఎవరైతే వేదనతో ప్రార్థన చేస్తున్న వారి సంతానం కొరకే, పుట్టబో వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను, పుట్టిన వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి నాయన పొలాలు, పాడి పంటలు, పశువులను దీవించమని ప్రార్థన చేస్తున్నాను. అనే మా కొరకు ప్రార్థించండి కోరుతున్న అందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనుచున్నాను. అందరికీ తగిన కృపను దయచేయండి. సోదరి రాజేశ్వరి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకు, సోదరి నిర్మల జ్యోతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని, సోదరుడు ఎనోష్ పాల్ కుటుంబం ఆదరించండి. ఈ విధంగా చెల్లి శార కుటుంబాన్ని ఆదరించండి. గతంలో ప్రార్థనా వసతులు కోరిన మా ప్రియులందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని మీరు ఆదరించండి, మీరు కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. దయగల తండ్రి, సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. మీరే సాయం చేయండి దేవా, కృప చూపండి దేవా, ఆదరించండి దేవా. ఈ విధంగా గతంలో కూడా ఫోన్ చేసి అనే మా పరిస్థితి గురించి ప్రార్థించండి కోరిన మా ప్రియ బిడ్డలందరి కొరకు నీ సన్నిధిలో వేడుకొనొచ్చు. అందరినీ కూడా ఆదరించమని, అందరినీ కూడా నీ దయలో కృపలో కనికరించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.